గత ఏడాది ఆంధ్రప్రదేశ్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన ఎంత పెద్ద సంచలన విజయం దక్కించుకుందో అందరికీ తెలిసిందే. పోటీ చేసిన 21 సీట్లలో 21 సీట్లు గెలుచుకొని దేశంలోనే 100% స్ట్రైక్ రేట్తో నిలిచిన ఏకైక రాజకీయ పార్టీ జనసేన నిలిచింది. మరి ఇంతటి విజయాన్ని దక్కించుకున్న జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గత ఏడాది కాలంలో ఆయన పనితీరుకు ఎన్ని మార్కులు పడ్డాయి అనే చర్చ సహజమే. 2019 ఎన్నికల్లో పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయిన Pawan Kalyan 2024 ఎన్నికల్లో పిఠాపురం నుంచి గెలిచి తొలిసారి ఎమ్మెల్యే అయ్యింగా ఉప ముఖ్యమంత్రి పదవిని దక్కించుకున్న సంగతి తెలిసిందే. అత్యంత కీలకమైన పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖతో పాటు ఎన్విరాన్మెంట్ అండ్ ఫారెస్ట్ శాఖలను కూడా కూటమి ప్రభుత్వం కేటాయించింది. తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచిన Pawan Kalyan ఉప ముఖ్యమంత్రిగా సక్సెస్ అయ్యారా, ఆయన పనితీరు ఎలా ఉంది అన్న చర్చ ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా తెర మీదకు రావడం సహజమే. ప్రభుత్వంలో ఆయన పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలు అత్యంత కీలకమన్న సంగతి తెలిసిందే. ఈ కీలక శాఖల బాధ్యతలు చూస్తున్న Pawan Kalyan రాష్ట్రంలో ఏకంగా ఒకేసారి 13,326 గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించి ఆ గ్రామ సభల్లోనే అభివృద్ధి పనులను ఆమోదింపజేసుకోవడం ద్వారా ప్రపంచ రికార్డు సృష్టించారు. దీంతో పాటు గిరిజన తండాల్లో ఎన్నికల ముందు హామీ ఇచ్చిన విధంగా వాళ్లకు రహదారి సౌకర్యం కల్పించడంలో కూడా విజయం సాధించారు. చాలా చోట్ల పంచాయతీ రాజ్ రోడ్లను కూడా మెరుగుపరిచే విషయంలో Pawan Kalyan కృషిని విస్మరించలేం. ఇలా కొన్ని విజయాలుంటే ఉప ముఖ్యమంత్రిగా Pawan Kalyan పనితీరుపై విమర్శలే చాలా ఎక్కువ ఉన్నాయని చెప్పాలి. ఆయన ఈ ఏడాది కాలంలో నికరంగా పనిచేసింది 3 నెలలు ఉంటే గొప్ప అనే వ్యాఖ్యలు సొంత పార్టీ నుంచే వినిపిస్తున్నాయి. పంచాయతీరాజ్ గ్రామీణ శాఖ అంటే ఎమ్మెల్యేలందరికీ సంబంధం ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ గ్రామీణ ప్రాంతాలు ఉన్న రాష్ట్రంలో ప్రతి పని ఈ శాఖతో అనుసంధానమై ఉంటుందనే విషయం తెలిసిందే. కూటమిలో ప్రధాన భాగస్వామిగా ఉన్న టీడీపీ ఎమ్మెల్యేలకే కాకుండా సొంత పార్టీ ఎమ్మెల్యేలకు కూడా ఉప ముఖ్యమంత్రిగా ఉన్న Pawan Kalyan ఏమాత్రం అందుబాటులో లేరు. పంచాయతీరాజ్ శాఖలో పని ఏదైనా ఉంది అంటే అధికారులతో నడిపించుకోవాలి తప్ప ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan కలవటం అనేది గగనమే అన్న చర్చ కూటమి ఎమ్మెల్యేల్లో ఉంది. సొంత పార్టీ ఎమ్మెల్యేలు కూడా పవన్ కళ్యాణ్ను అంత ఈజీగా కలవలేరంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. వివిధ కారణాలతో ఈ ఏడాది కాలంలో ఆయన అసెంబ్లీ సమావేశాలకే కాకుండా కేబినెట్ సమావేశాలకు, కలెక్టర్ల సమావేశాలకు డుమ్మా కొట్టి పెద్ద ఎత్తున విమర్శలు ఎదుర్కొన్నారు. మరోవైపు Pawan Kalyan శాఖకు చెందిన వేల కోట్ల రూపాయల పన్నుల వ్యవహారాల్లో బయట వ్యక్తుల జోక్యం పెరిగిందనే చర్చ కూటమి సర్కారులో ఉంది. ప్రభుత్వానికి ఏమాత్రం సంబంధం లేని వ్యక్తులు బయట ఆఫీసులు పెట్టి శాఖకు సంబంధించిన పనుల్లో జోక్యం చేసుకున్నట్లు పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. కొద్ది నెలల క్రితమే ఉప ముఖ్యమంత్రిగా ఉన్న Pawan Kalyan హోంమంత్రి అనితపై బహిరంగంగా విమర్శలు చేసి హోంశాఖలో పరిస్థితి ఇలాగే ఉంటే తాను హోంమంత్రిత్వ శాఖను తీసుకోవాల్సి ఉంటుందంటూ వ్యాఖ్యానించి పెద్ద కలకలమే రేపారు. ఈ ఏడాది కాలంలో ఆయన ఉన్నప్పుడు క్యాంపు కార్యాలయం ఉండటం తప్ప సచివాలయానికి వచ్చి ఆఫీసులో కూర్చున్నది అతి తక్కువ సమయమే అని చెప్పొచ్చు. జిల్లా పర్యటనలు, శాఖ సమీక్షలు కూడా ఎప్పుడో ఆయనకు తోచినప్పుడే. మరో కీలక అంశం ఏమిటంటే Pawan Kalyan వ్యవహరిస్తున్న తీరు చూసి ఆయన ఒక ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్నట్లు లేదు, తన సామ్రాజ్యం తనదే అన్నట్లు వ్యవహరిస్తున్నారనే విమర్శలను ఎదుర్కొంటున్నారు. Please subscribe TGTV.